Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా నేను చికెన్ దమ్ బిర్యానీ వండానండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసేయచ్చని నాకైతే తెలియదండి. ఫస్ట్ టైం చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ వైజ్గా కానీ, లుకింగ్ వైజ్గా కానీ చాలా బాగుందండి. వన్ కేజీ రైస్తోని around seven to eight members తినొచ్చానని నాకు ఈరోజే తెలిసింది. అంత బాగుంది. క్వాంటిటీ కూడా కరెక్ట్గా ఎయిట్ మెంబర్స్కి సరిపోయిందండి. పెద్దవాళ్ళు కానీ, అలాగే చిన్న పిల్లలు కానీ అందరినీ ఇంక్లూడ్ చేసే నేను ఈ నెంబర్ చెప్పాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. One K G chicken, one K G rice, ఇంకంతే. Let us start. Firstly ఒక పెద్ద బాండి తీసుకొని దాంట్లోని కేజీ చికెన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా నీట్గా కడుక్కొని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం అస్సలు మిస్ చేయకూడదు, ఇది వండాల్సిందే. అలాగే ఒక నిమ్మకాయని ఇలా జ్యూస్ చేసి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన దాంట్లోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన దాంట్లోనే ధనియాల powder two tablespoons add చేయండి. ఎందుకంటే మనకు బిర్యానీ ఫ్లేవర్ మొత్తం ధనియాల పొడి నుంచే మనకు వచ్చిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే one tablespoon garam masala, one tablespoon biryani powder, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. జీరా పౌడర్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. బట్ యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే one tablespoon salt add చేసుకోండి, మీ రుచికి తగ్గ సరిపోయినంత. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. అలాగే వన్ కప్పు థిక్ పెరుగండి, చాలా థిక్గా ఉండాలి. ఈ రెసిపీకి మాత్రం మనకి మ్యారినేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టిగా సో పెరుగు అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ మాత్రమే యాడ్ చేయండి. దాన్ని బట్టి ఏంటంటే టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. నేను చెప్తే కాదు, ఒకసారి నేను చూపించేటట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలా చేసిన మొత్తాన్ని మ్యారినేట్ చేయాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మర్చిపోయాను, నేను కలిపి సగ్గు నాకు గుర్తొచ్చిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉండాలన్నమాట. టూ టేబుల్ స్పూన్స్ ఉండి యాడ్ చేసుకున్న దాన్ని ఒక్కసారి అండి బాగా కలుపుకొని, మీ దగ్గర ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. స్కిప్ చేసుకున్న తర్వాత ఒక్క half an hour or one hour marinate చేయండి. ఎందుకంటే మనకి ఆ ముక్కలకు అనేది బాగా పట్టాలి కదా మసాలా అనేది. అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకో బాండి తీసుకుందాం. దాంట్లోనే వాటర్, అంటే మనం ఇక్కడ బాస్మతి రైస్ అనేది మనం బిర్యానీ అనేది తయారు చేసుకుంటున్నాం కాబట్టి basmati rice half an hour నానబెట్టండి. నానబెట్టకుండా అయితే మాత్రం మనకి రైస్ క్వాంటిటీ అనేది రైస్ ఎంత తీసుకుంటామో అంతే ఉంటుంది. బట్ నానబెడితే మాత్రం క్వాంటిటీ అనేది ఇంకొంచెం పెరిగిద్ది అనమాట. దాంట్లోనే మనం నిమ్మకాయ పిండుకొని, అలాగే హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. దాన్ని మనం ఇంకా రైస్ తెరలాలన్నమాట. ఏంటి ఆ ఎసరనేది. మరిగిన దాంట్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon rock salt add చేసుకుంటాము. ఇలా తెరిలేలోపు మనం ముందుగా బాగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా! బాస్మతి రైస్‌ని యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ యాడ్ చేసుకోండి. మొత్తంగా ఒకసారి కలుపుకోండి. ఈలోపు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఆ చికెన్ ఉంటది కదా! వేరే స్టవ్ మీద దాన్ని ఉడికించండండి. ఎందుకంటే మనకి చికెన్ అనేది, ఈ రైస్ అనేది ప్రాసెస్ రెండు ఒకేసారి అవ్వాలి. ఎందుకంటే దమ్ అనేది పెడతాం కాబట్టిగా మనం ముందుగా కర్రీ వండుకోకపోయినా, అలాగే కర్రీ వండేసి పక్కన పెట్టినా మనకి దమ్ బిర్యానీ టేస్ట్ అనేది మారిపోద్దనమాట. అలా మారిపోకుండా ఉండడానికి రెండు ఒక ఇప్పుడు రెండు స్టవ్‌లుంటాయి కాబట్టి ఒక స్టవ్ మీదేమో కర్రీ చేసేయాలి. అలాగే ఇంకో స్టవ్ మీదేమో రైస్ వండేయాలన్నమాట. రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. కంప్లీట్‌గా కుక్ అయిపోతే మనం దమ్ పెట్టుకుంటాం కాబట్టి అన్నం అనేది జావ అయిపోద్దనమాట. అలా జావ అవ్వకుండా ఉండడానికి ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్ది. ఆహ్, చికెన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన రై దాంట్లోనే మనం ఈ రైసు ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా! మనం లేయర్స్ కింద యాడ్ చేసుకుంటాం పై పైన. అలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. ఎంత జాగ్రత్తగా యాడ్ చేసుకుంటే అంత బావుంటది. రైస్ అనేది మనం ప్రతి దిక్కులా స్ప్రెడ్ చేయాలనమాట. ఇన్ కేస్ స్ప్రెడ్డింగ్ అనేది సరిగ్గా లేకపోయిందనుకోండి, ఒకే సైడ్ ఉడికిపోద్ది. ఇంకో సైడ్ ఉడకదనమాట. అలాగే మనకి కర్రీ మనం కలిపేటప్పుడు కూడా మొత్తం దమ్ అయిపోయిన తర్వాత మనం రైస్ అనేది కలుపుతూ ఉంటాం కదా! అలా కలిపేటప్పుడు కూడా కష్టమైపోద్దనమాట. ఒకటే ఒక దగ్గరేమో వైట్‌గా ఉంటది. ఇంకో దగ్గరేమో ఆహ్, కలర్‌గా ఉంటదన్నమాట. దాంట్లోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే మళ్ళీ కొత్తిమీర, పుదీనా అనేది యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇక్కడే కుంకుమ పువ్వు పాలుంటాయి కదా! అవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేక నేను ఫుడ్ కలర్‌ని యాడ్ చేశాను. అలాగే నెయ్యి కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన దాన్ని కానీ కరెక్ట్‌గా చెప్తున్నాను, ఇదంతా లో ఫ్లేమ్‌లోనే అవ్వాలండి. ఇన్ కేస్ హై ఫ్లేమ్ గాని పెట్టారనుకోండి, ఆ అన్నం అనేది మాడిపోద్దనమాట. సో, దాని మీద ఒక బరువు గల్ల గిన్నె పెట్టి దాని మీద ఒక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాం కదా! అది పెట్టండి. అలా దమ్ చేసి just ten minutes, ten minutes అంటే టెన్ మినిట్స్ అండి. అలా దమ్ చేయండి. మళ్ళీ వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీసేయొద్దు. టెన్ మినిట్స్ తర్వాత తీయండి. చూసారా కుక్ రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిందో. ఎక్కడ పలుకు ప అదే ఏంటంటారు, జావ అయిపోకుండా పలుకు పలుకుగా చాలా అంటే చాలా బాగుంది. అసలు నేను వండేటప్పుడు అనుకున్నానండి, ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. నిజంగానండి కరెక్ట్‌గా ఎయిట్ మెంబర్స్‌కి ఈ అన్నాన్ని మనం సర్వ్ చేయొచ్చు. వన్ కేజీ రైస్ ఎంత బాగా తిన్నా ఎయిట్ మెంబర్స్ కరెక్ట్‌గా సరిపోద్ది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.